ఓం గం గణపతి నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. Welcome to వాస్తు అద్భుతం ఛానల్. నా పేరు రేణుకా ప్రసాద్. నేను వాస్తు, జ్యోతిష్యం, న్యూమరాలజీ, ముహూర్తాలకు సంబంధించిన విషయాలు అడ్వైజ్ చేస్తూ ఉంటాను. మనం ఈరోజు అటాచ్డ్ bothrooms గురించి తెలుసుకుందాం. సాధారణంగా ఎక్కువగా అపార్ట్మెంట్లలో మిస్టేక్స్ చేసేది ఈ అటాచ్డ్ bothrooms విషయాల్లోనే. అంటే అక్కడ ఉన్న ప్లేస్ని బట్టి ఏదో విధంగా అక్కడ సరిపెట్టి అటాచ్డ్ bothrooms కట్టేసుకుంటున్నారు. కానీ ఎక్కువ తప్పులు, ఎక్కువ అనర్థాలు కూడా జరిగేది ఈ అటాచ్డ్ bothrooms వల్లే. మానసిక ఇబ్బందులు కానీ, అనారోగ్యాలు కానీ, ఈ స్ట్రోకులు కానీ, అంటే బాత్రూమ్స్ యొక్క నాట్లు మంచాలకు తగిలేలాగా, గదులకి మధ్యలోకి నాట్లు వచ్చేలాగా కూడా ఈ బాత్రూమ్స్ నిర్మించేస్తున్నారు. దానివల్ల మనకి ఎక్కువ అనర్థాలు, మానసిక ఇబ్బందులు, భార్యాభర్తలు విడిపోవడం, అదేవిధంగా స్ట్రోకులు, ఇటువంటి ఇబ్బందులన్నీ కూడా ఈ బాత్రూమ్స్ వల్ల ఎక్కువగా కలుగుతున్నాయి. మనం ఎక్కడ చూసినా సరే 80% అటాచ్డ్ bothrooms తప్పులుగానే నిర్మిస్తున్నారు. అయితే ఈరోజు మనం అటాచ్డ్ bothrooms ఏ విధంగా నిర్మించాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే అటాచ్డ్ bothrooms నిర్మించేటప్పుడు కొన్ని ముఖ్య విషయాలు ఏంటంటే, బాత్రూమ్ యొక్క నాట్లు మనకి గదిలో ఉన్న మంచానికి తగలకూడదు అనమాట. అంటే బాత్రూమ్ యొక్క నాటు మంచానికి తగలకుండా ఆ విధంగా మనం నిర్మించుకోవాలి. అదేవిధంగా బాత్రూమ్ యొక్క డోర్లు ఖచ్చితంగా ఉచ్చ భాగాల్లోకి, అంటే ఈశాన్యానికి కానీ, వాయవ్యానికి కానీ, దక్షిణాగ్నేయానికి కానీ, పడమర వాయవ్యానికి కానీ, తూర్పు ఉత్తర ఈశాన్యానికి కానీ వచ్చే విధంగా మనం ఏర్పాటు చేసుకోవాలన్నమాట. ఆ విధంగా కాకుండా బాత్రూమ్ యొక్క డోర్లు అంటే గుమ్మాలు అనమాట. బాత్రూమ్ యొక్క డోర్లు మనం ఉత్తర వాయవ్యంలో కానీ, తూర్పు ఆగ్నేయంలో కానీ, అదేవిధంగా దక్షిణ నైరుతిలో కానీ, పశ్చిమ నైరుతిలో కానీ వచ్చే విధంగా మనం బాత్రూమ్ యొక్క డోర్ని ఏర్పాటు చేసుకోకూడదు. కానీ ఎక్కువ అపార్ట్మెంట్లలో ఆ విధంగానే జరుగుతుంది. అయితే ఈరోజు మనం ఏ విధంగా అటాచ్డ్ bothrooms నిర్మించుకోకూడదు అనే విషయాన్ని తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, ఇందులో ఈ బెడ్రూమ్కి వచ్చి ఉత్తర వాయవ్యం గుమ్మం ఈ బాత్రూమ్కి, అదేవిధంగా దీనికి వచ్చి దక్షిణాగ్నేయం, ఈ మధ్యలో నాటు వచ్చి సరిగ్గా ఈ మంచానికి ఈ మంచానికి కూడా తగులుతుంది అనమాట. ఈ విధంగా నిర్మించుకోకూడదు. ఎందువల్లంటే ఈ గదికి ఇది ఉత్తర వాయవ్యం గుమ్మం అవటం వల్ల ఇక్కడ పడుకునే వాళ్ళకి మానసిక ప్రశాంతత ఉండదు, స్త్రీలకు సంబంధించిన ఇబ్బందులు అవి కలుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఈ మంచానికి కూడా నాటు తగలకూడదు ఈ విధంగా మధ్యలో, అందువల్ల దీనికి కూడా ఈ మంచం నాటు తగులుతుంది, ఇది దక్షిణాగ్నేయం గుమ్మం. అందువల్ల ఈ విధంగా నిర్మించుకోకూడదు. మరి ఒకవేళ ఈ విధంగా నిర్మించి ఉంటే మనం ఏం చేయాలి? ఒకవేళ కనుక ఈ విధంగా నిర్మించుంటే వీలైనంత మటుకు ఈ డోర్ వాడుకోకుండా, ఈ బాత్రూమ్ వాడుకోకుండా ఇది క్లోజ్ చేసుకోవడం ఒకటి. ఇక రెండోది ఏంటంటే మొత్తం ఏకంగా ఒకే అటాచ్డ్ బాత్రూమ్ చేసుకుని ఇక్కడ ఈశాన్యానికి గుమ్మం వచ్చేలా పెట్టుకోవడం ఒకటి. ఆ విధంగా మీరు దీన్ని మార్చుకుని రెమెడీ చేసుకోవచ్చు. ఒకవేళ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒకవేళ ఎక్కడన్నా కనుక మనకి తప్పుడు అటాచ్డ్ బాత్రూమ్స్ ఉంటే ఆ బాత్రూమ్ డోర్ క్లోజ్ చేసి దాన్ని వాడుకోకుండా ఉండటం వల్ల కూడా మనం కొంత మంచి ఫలితాన్ని పొందగలుగుతాం. అది కూడా మీరు చూసుకోండి. మనకి నేను చెప్పిన భాగాల్లో కాకుండా ఉత్తర వాయవ్యంలో కానీ, తూర్పు ఆగ్నేయంలో కానీ, నైరుతుల్లో కానీ, అంటే దక్షిణ నైరుతిలో కానీ, పశ్చిమ నైరుతిలో కానీ ఏదైనా బాత్రూమ్ డోర్లు వచ్చినప్పుడు మీరు అవి క్లోజ్ చేసి వీలైనంత మటుకు వాడుకోకుండా ఉండటం వల్ల కూడా మనం కొంత మంచి ఫలితాలు పొందుతాం అన్నమాట. ఇక్కడ ఈ విధంగా చేసుకోవాలి. ఇక రెండో ఫిగర్కి వచ్చేసరికి ఇక్కడ పడమర వాయవ్యం తెగిపోయే విధంగా, అంటే మూతపడే విధంగా, అంటే ఈ ఫ్లాట్కి పూర్తిగా పడమర వాయవ్యం మూతపడే విధంగా బాత్రూమ్ ఏర్పాటు చేస్తారు. ఇది పూర్తిగా తప్పు. అదేవిధంగా ఈ బెడ్రూమ్కి వచ్చి ఉత్తర వాయవ్యం గుమ్మం, అంటే ఇది కూడా తప్పు అనమాట. ఈ విధంగా ఎట్టి పరిస్థితుల్లోనూ ఏర్పాటు చేసుకోకూడదు. ఇది ఖచ్చితంగా పూర్తిగా తొలగించేయాలన్నమాట. ఇది కూడా తప్పు అనమాట. ఈ విధంగా ఎట్టి పరిస్థితుల్లోనూ మనం అటాచ్డ్ బాత్రూమ్స్ ఏర్పాటు చేసుకోకూడదు. ఇక్కడ పడమర వాయువ్యం పూర్తిగా మూతపడిపోవడమే కాకుండా ఈ గదికి నైరుతి పెరిగిపోయి నైరుతి ఖాళీ ఏర్పడిపోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మనం ఇది ఏర్పాటు చేసుకోకూడదు. ఇది కూడా తప్పు. అదేవిధంగా ఇక మూడులో ఈ విధంగా అంటే ఆగ్నేయానికి గుమ్మం వచ్చే విధంగా అటాచ్డ్ బాత్రూమ్ మనం ఏర్పాటు చేసుకోకూడదు. ఒకవేళ ఇలా ఏర్పాటు చేసుకుని ఉంటే అంటే ఇక్కడ ఏమవుతుందంటే, ఎప్పుడైతే ఈ విధంగా మనకి ఆగ్నేయాన్ని గుమ్మం వచ్చిందో అటాచ్డ్ బాత్రూమ్కి, అక్కడ అనారోగ్యాలు, ఇక్కడ పడుకునే వాళ్ళకి అనారోగ్యాలు ఏర్పడుతూ ఉంటాయి అన్నమాట. అందువల్ల ఏం చేయాలంటే ఇలా ఆగ్నేయాన్ని గుమ్మం కాకుండా ఎప్పుడన్నా కనుక మీకు ఎలా వస్తే ఈ గుమ్మం పాడు వరకు దీన్ని ఎలా కట్టుకుని ఇటు ఉత్తరానికి అంటే ఈ విధంగా మనం దీన్ని మార్పు చేసుకోవటం వల్ల మనం సత్ఫలితాలను పొందుతాం అన్నమాట. అప్పుడు ఏమవుతుంది, ఈ గుమ్మం ఉత్తరానికి అవుతుంది, ఇక్కడ ఈ ఆగ్నేయం డోర్ క్లోజ్ అయిపోతుంది. ఇలా క్లోజ్ చేసుకుని మనం ఈ విధంగా ఏర్పాటు చేసుకుంటే ఇది మనకే మంచిది అవుతుంది. ఈ విధంగా ఏర్పాటు చేసుకోవాలి. అంతేగాని బాత్రూమ్ యొక్క గుమ్మాలో గదిలో ఆగ్నేయాన్ని వచ్చే విధంగా మనం ఎట్టి పరిస్థితుల్లోనూ ఏర్పాటు చేసుకోకూడదు. ఇకపోతే నాలుగో దాంట్లో ఈ బాత్రూమ్కి ఇది మరీ దారుణం అనమాట. ఇది చూడండి, ఇక్కడ హాల్లోకి వచ్చేలాగా అటాచ్డ్ బాత్రూమ్ హాల్లోకి వచ్చేలాగా మొత్తం ఈ గదికి తూర్పాగ్నేయం గుమ్మం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలా ఏర్పాటు చేసుకోకూడదు. ఇది ఏమవుతుందంటే తూర్పాగ్నేయం గుమ్మమే కాకుండా ఆగ్నేయ విధంగా పెరిగిపోతుంది అనమాట కలిసి. అందువల్ల ఇది పూర్తిగా తప్పు. ఈ విధంగా ఉంటే ఖచ్చితంగా తీసేసుకుని ఆగ్నేయం క్లోజ్ చేసేసుకోవాలి. అందువల్ల ఈ విధంగా ఎట్టి పరిస్థితుల్లోనూ మనం ఏర్పాటు చేసుకోకూడదు. అదేవిధంగా ఇక ఫిగర్ నెంబర్ 5 ఇందులో చూడండి, పడమర వాయవ్యంలో బయటికి అంటే షేడ్ మీదకి ఈ విధంగా బాత్రూమ్ ఏర్పాటు చేయాలి. అయితే ఇది ఉచ్చు గుమ్మం అయినప్పటికీ కూడా వాయవ్యం మూతపడిపోతుంది అనమాట. గది బయటికి వెళ్ళి ఇలా ఒక్క వాయువు మూల ఏర్పాటు చేసుకుంటే నైరుతి ఖాళీ ఏర్పడుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ విధంగా ఏర్పాటు చేసుకోకూడదు. ఇది కూడా తప్పే. ఒకవేళ ఈ విధంగా ఏర్పాటు చేసుకుంటే దీన్ని పూర్తిగా తొలగించాలి. ఒకవేళ దీనికి రెమెడీ ఏంటంటే ఖచ్చితంగా మనం ఈ వైపుని కూడా ఇలా ఏర్పాటు చేసుకుంటే కొంతవరకు మనం ఈ రెమెడీని పొందుతాం అనమాట. ఇది ఈ విధంగా ఏర్పాటు చేసుకోవాలి, అంతేగాని తప్పు, ఈ విధంగా ఉండకూడదు. అదేవిధంగా కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈ విధంగా అంటే ఈ బెడ్రూమ్కి ఇలా ఆగ్నేయం పెరిగే విధంగా ఈ విధంగా బాత్రూమ్ అటాచ్డ్ కట్టుకుంటున్నారు. ఇది కూడా చాలా తప్పు. ఎందువల్లంటే ఈ గదికి ఆగ్నేయ గుమ్మమే కాకుండా ప్రత్యేకంగా ఆగ్నేయం పెరిగిపోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలా ఏర్పాటు చేసుకోకూడదు. ఇది కూడా స్త్రీలకి ఇబ్బందులు, అనారోగ్యాలు, అనేక రకాలైన ఆగ్నేయ దోషాలన్నీ కూడా ఈ విధంగా ఏర్పడతాయి. అందువల్ల ఈ విధంగా ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు. అయితే దీనికి రెమెడీ ఏంటంటే ఈ గోడనే కొంత ఇక్కడ వరకు పెంచుకుని ఇక్కడ ఆర్చ్ కింద ఏర్పాటు చేసుకుని ఈ డోర్ క్లోజ్ చేసుకుని ఇక్కడ ఏర్పాటు చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఏర్పాటు చేసుకుంటే కొంతవరకు ఈ ఆగ్నేయ దోషాన్ని మనం కవర్ చేసుకోవచ్చు. ఇదైతే పూర్తిగా తొలగించాలి. ఇదైతే ఈ విధంగా ఏర్పాటు చేసుకోవాలి. ఇకపోతే ఇందులో కిచెన్లోకి ఇలా బాత్రూమ్ ఇచ్చి ఈ కిచెన్ కొద్దిగా ఎదరికి జరుపుకుంటున్నారు. ఇది కూడా దోషమే. ఎందువల్లంటే ఇంట్లో వాళ్ళకి పూర్తిగా అనారోగ్యాలు. ఈ వంట మనకి ఈశాన్యానికి అయిపోతుంది ఈ బెడ్రూమ్కి. ఎప్పుడైతే కిచెన్ ఇలా ఎదరికొచ్చిందో ఈ బెడ్రూమ్కి కిచెన్ ఈశాన్యానికి అవుతుంది అనమాట. అది కూడా పూర్తిగా తప్పు. అదే కాకుండా ఇక్కడ ఆగ్నేయం గుమ్మం ఇలాగ ఆగ్నేయం పెరిగిపోయి ఉంటుంది. ఇది కూడా పూర్తిగా తొలగించాలి. ఈ విధంగా ఎట్టి పరిస్థితుల్లోనూ మనం నిర్మించుకోకూడదు. ఇది కూడా పూర్తిగా దోషం అనమాట. ఇకపోతే ఇందులో దక్షిణం వైపుకి సందులోకి ఏ విధమైన బాత్రూములు కానీ నిర్మించుకోకూడదు. ఇక్కడ చూడండి, దక్షిణం సందులోకి ఈ విధంగా అటాచ్డ్ ఇచ్చారు. ఇలా ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వకూడదు. ఇది చాలా తప్పు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలా ఉంటే పూర్తిగా తొలగించేయాలి. ఇంకా దీనికి రెమెడీ కాదు. ఈ దక్షిణ సందులోకి లేకుండా ఇది పూర్తిగా క్లోజ్ చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఏర్పాటు చేసుకోవాలి. అలాగే ఉత్తర వాయవ్యంలో కూడా ఉత్తర వాయవ్యం పెరిగే విధంగా ఇక్కడేమో దక్షిణ నైరుతి పెరిగిపోతుంది, ఇక్కడ ఉత్తర వాయవ్యం పెరిగిపోతుంది. ఈ విధంగా కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ బాత్రూమ్లు ఏర్పాటు చేసుకోకూడదు. ఇది కూడా పూర్తిగా దోషం అనమాట. ఒకవేళ ఎవరైనా ఉంటే ఈ సందుని క్లియర్గా క్లియర్ చేసుకుని తొలగించండి. అదేవిధంగా ఇది కూడా తొలగించేసుకోవాలి. ఇది తొలగించేటప్పుడు కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంట్లో ఉండగా తొలగింటే ఒక్కొక్కసారి ప్రమాదాలు కూడా వస్తాయి. ఎందుకంటే నైరుతి ఖాళీ ఏర్పడుతుంది కాబట్టి ఇది తొలగించేటప్పుడు కొంత జాగ్రత్త తీసుకుని అప్పుడు దీన్ని తొలగించుకోవాలి. ఇది కూడా తప్పు అనమాట. ఈ విధంగా అదేవిధంగా ఈ విధంగా అటాచ్డ్ బాత్రూమ్స్ అంటే వాయవ్యం మూతపడే విధంగా ఉత్తర వాయవ్యంలో గుమ్మం వచ్చేలాగా ఇది కూడా దోషమే. ఈ విధంగా కూడా మనం ఎట్టి పరిస్థితుల్లోనూ బాత్రూమ్స్ నిర్మించుకోకూడదు. ఇది కూడా ఉత్తర వాయవ్యం గుమ్మం, పశ్చిమ వాయవ్యం మూతపడిపోతుంది. కాబట్టి ఈ విధంగా ఎట్టి పరిస్థితుల్లోనూ మనం నిర్మించుకోకూడదు. ఈ విధంగా నిర్మించుకోవటం వల్ల అపార్ట్మెంట్లలో ఎక్కువగా దోషాలు ఏర్పడుతున్నాయి. ఎక్కువగా అపార్ట్మెంట్లు అన్నీ కూడా ఈ విధంగానే నిర్మిస్తున్నారు. ఈ విధంగా నిర్మించడం వల్ల అటాచ్డ్ బాత్రూమ్స్ అనేక ఇబ్బందులు, మానసిక ఇబ్బందులు కానీ, స్ట్రోకులు కానీ, నాట్లు, బాత్రూమ్ యొక్క నాట్లు గది మధ్యలోకి తగిలేలాగా, అలాగే కిచెన్ యొక్క నాట్లు గది మధ్యలోకి తగిలేలాగా, ఆ విధంగా నాట్లు తగిలే విధంగా ఎట్టి పరిస్థితుల్లోనే ఏర్పాటు చేసుకోకూడదు. అదేవిధంగా బాత్రూమ్ యొక్క డోర్లు నీచ భాగాల్లోకి వచ్చే విధంగా కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఏర్పాటు చేసుకోకూడదు. ఒకవేళ ఇలా ఎవరైనా ఏర్పాటు చేసుకుంటే నేను చెప్పినట్టు రెమెడీ చేసుకుని సత్ఫలితాలను పొందవచ్చు. ఈ విధంగా నిర్మించుకోండి. మనం వచ్చే వీడియోలో అసలు అటాచ్డ్ బాత్రూమ్స్ ఏ విధంగా నిర్మించుకోవాలి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రతి నెల హైదరాబాద్, వైజాగ్, విజయవాడ క్యాంపు కలదు. ఎవరైనా జ్యోతిష్యం ముహూర్తాలకు సంబంధించిన విషయాలు కానీ, జాతక పరిశీలనకు సంబంధించిన విషయాలు కానీ, న్యూమరాలజీ పిల్లల పేర్లలో పెట్టుకోవడం కానీ, లేకపోతే పాత పేర్లు మార్పులు కానీ, అలా అదేవిధంగా వాస్తు మీ యొక్క అపార్ట్మెంట్లు కానీ, ఇల్లులు కానీ, ఫ్యాక్టరీలు కానీ ఏదైనా వాస్తు దోషాలు కానీ సవరణ చేసుకోవాలని నన్ను సంప్రదించాలనుకునేవారు స్క్రీన్ మీద వచ్చే నెంబర్ని తీసుకుని నా వద్ద అపాయింట్మెంట్ తీసుకోండి.